నా పేరు balaji Chirraboina. అయితే గతంలో ఆల్రెడీ మనం ఈ group three సిలబస్కు సంబంధించి group three ప్యాటర్న్కి సంబంధించి రెండు వీడియోలు చేయడం జరిగింది. అయితే గత వీడియోలో నిడివి ఎక్కువ కావడంతో ఏదైతే పేపర్ త్రీ గ్రూప్ త్రీలో భాగంగా tspsc group త్రీలో భాగంగా పేపర్ పేపర్ త్రీ ఏదైతే ఉందో ఎకానమీ విషయానికి వస్తే, అంటే భారత ఆర్థిక వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కావచ్చు, దాంతోపాటు అభివృద్ధి మార్పులు అనేది ఉంది కదా, ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి మార్పులు అనే అంశాన్ని ఎవరి పుస్తకాలు చదవాలి, ఏ ఓరియంటేషన్లో చదవాలి, ఎలా చదవాలి, అందులో ఉన్నటువంటి ఏ ఏ యూనిట్లని కోచింగ్ పోవాల్సిన అవసరం మ్యాండేటరీగా ఉంది, అసలు ఎకానమిక్ కోచింగ్ అవసరమా కాదా అనే విషయాలను చర్చిద్దాం. అయితే ప్రధానంగా ఎకానమిక్ కోచింగ్ అవసరమా అనేది ఫస్ట్ జనరల్గా వచ్చేటటువంటి థాటు. మ్యాక్సిమం కోచింగ్ అవసరం అనే విషయాన్ని అందరూ అభ్యర్థులు భావిస్తున్నట్టే కోచింగ్ వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఆర్థిక పరిభాషకు సంబంధించిన ఆ పదజాలం ఏదైతే ఉందో దాన్ని కొంత ఒడిసి పట్టాల్సిన అవసరం. అంటే సపోజు జాతీయ ఆదాయం లాంటి లెసన్స్ తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి టీఎస్పిఎస్సిలో కానీ లేకపోతే ఏపీపీఎస్సిలో కానీ, tspsc గ్రూప్ టూకి సంబంధించి, లేకపోతే tspsc గ్రూప్ వన్కి సంబంధించి, లేకపోతే tspsc గ్రూప్ త్రీకి సంబంధించి దీంట్లో జాతీయ ఆదాయం అనే లెసన్ తీసుకుంటేనే దాంట్లోనే ఒక ట్వంటీ మార్క్స్ వరకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక జాతీయ ఆదాయాన్ని చదివేటప్పుడు ఆ పదజాలాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆ పదజాలం ఒకటే ఉపయోగపడకపోవచ్చు, దాదాపుగా అసలు చదివిన చాప్టర్ కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంత బేసిక్ నాలెడ్జ్ పునాదుల నుంచి ఆ ప్రొఫెసర్ ఆ పునాదుల నుంచి అడగాలనుకున్నప్పుడు, మీరు ఆ బేసిక్ నాలెడ్జ్ అడగాలనుకున్నప్పుడు జాతీయ ఆదాయంలో ఉన్నటువంటి పదాలు, జాతీయ ఆదాయం కావచ్చు, లేదా తలసరి ఆదాయం కావచ్చు, లేదా వృద్ధి రేట్లు కావచ్చు, లేకపోతే విదేశీ మారక ద్రవ్యం కావచ్చు, ఇలాంటి పదాలని ఆర్ మైనస్ పి అంటే ఏంది, లేకపోతే జీడిపి అంటే ఏంది, జిఎన్పి అంటే ఏంది అని ప్రాథమిక దశలోనే అడగవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇంకా రెండవ పద్ధతి ఏంటంటే కొంత దాన్ని పెంచి క్వశ్చన్ పేపర్ విధానం తయారు చేస్తున్న సందర్భాల్లో అది రెండవ దశ లేదా మాధ్యమిక దశగా అనుకున్నప్పుడు దాంట్లో ఆ ఓరియంటేషన్ వస్తారికే ఓ తలసరి ఆదాయం అంటే నిర్వచనాలు, జాతీయ ఆదాయం అంటే నిర్వచనాలు, వ్యష్టి ఆదాయం అంటే నిర్వచనాలు, లేకపోతే ఇంకా జాతీయ ఆదాయాన్ని ఎన్ని పద్ధతుల్లో తీసుకోవచ్చు, జాతీయ ఆదాయానికి సరైన సూత్రాలు ఏంటి కింది వానిలో, లేకపోతే ఆర్ మైనస్ పి అంటే ఏంది, లేకపోతే అదేవిధంగా జీడిపి అంటే ఏంది, లేకపోతే జీడిపికి ఎన్ఎన్పికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి, లేకపోతే జిఎన్పికి ఎన్ఎన్పికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి, ఇలాంటి ఒక మాధ్యమిక స్థాయిలో అడిగేటటువంటి క్వశ్చన్లు. మ్యాక్సిమం పేపర్ విధానం ఎప్పుడు కూడా గత ఏపీపీఎస్సీలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా ఏర్పడ్డటువంటి టీఎస్పిఎస్సి కావచ్చు, ఎక్కడ కూడా పేపర్ ఫార్మేట్ అనేది మాధ్యమిక దశలోనే ఉంటుంది. ఒకవేళ అలా లేని పరిస్థితుల్లో, అంటే పేపర్ని చాలా టఫ్గా తయారు చేసిన పరిస్థితుల్లో చేసినప్పటికి కూడా ఎవరైతే ఒక స్మార్ట్ వర్క్ విధానంలో మాధ్యమిక స్థాయి నాలెడ్జ్ని గెయిన్ చేస్తారో పుస్తకం నుంచి, వాళ్ళకు మాత్రమే విజయ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే చాలా క్రూషియల్గా ఎక్కువ మోతాదుల్లో డంపు చేసి దాన్ని సబ్జెక్ట్ని ఎక్కువగా గ్రహించాలని చూస్తారో వాళ్ళు కొంత ఓటమి పాలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కాంపిటేటివ్ అవేర్నెస్లో ఉన్నటువంటి ప్రధాన సూత్రం ఏంటంటే ఇంపార్టెంట్ని ఒడిసి పట్టడం ఎంత అవసరమో ఇంపార్టెంట్ని ఒడిసి పట్టడం ఎంత అవసరమో అన్ఇంపార్టెంట్ని ఎలిమినేషన్ చేయడం కూడా అంతే అవసరం. అన్ఇంపార్టెంట్ని ఎలిమినేషన్ చేయడం కూడా అంతే అవసరం. చూడండి, ఇప్పుడు ఒక నాలుగు వందల యాభై ఆరు వందల మార్కులు మనం చూసినప్పుడు, అంటే ఈ ఏపీపీఎస్సి నాలుగు వందల యాభై కావచ్చు, లేకపోతే ఏపీ టీఎస్పిఎస్సిలో ఉన్నటువంటి group 3 నాలుగు వందల యాభై మార్కులు కావచ్చు, లేకపోతే గ్రూప్ టూ అయితే tspsc group two అయితే ఆరు వందల మార్కులు కావచ్చు. ఈ ఆరు వందల మార్కుల సబ్జెక్ట్లో అనేక సబ్జెక్టులు ఉంటాయి. అంటే పాలిటీ, సోషియాలజీ, తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర, లేకపోతే ఇంకా జిఎస్లో ఉన్నటువంటి సిలబస్లు కావచ్చు, లేకపోతే ఎకానమీకి వస్తారు సిలబస్ కావచ్చు. ఈ విధంగా అనేక పుస్తకాల సమూహం ఉంటుంది. కాబట్టి దాంట్లో ప్రతి అంశాన్ని గ్యాదర్ చేయాలని చూసిన సందర్భాల్లో ఎప్పుడైనా ప్రొఫెసర్ ఒక ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఒక మాధ్యమిక స్థాయిలో పేపర్ తయారు చేసే చేయడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆ స్మార్ట్ వర్క్ విధానం సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా వచ్చేటటువంటి శాస్త్రీయ దృక్కోణం లేదా సైంటిఫిక్ అప్రోచ్మెంట్ అంటాం, ఆ ఓరియంటేషన్లో అక్కడ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగా ఏ అయితే సబ్జెక్టు మిళితమై ఉంటుందో ఆ విధానంలో ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి పుస్తకాల్లో ఉన్న సారాంశాన్ని ఒడిసిపడతారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు, విజయ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. విజయ అవకాశాలు ఎక్కువగా ఎవరికి ఉంటుందంటే ఎవరైతే సారాంశాన్ని ఎందుకు నేను ఎందుకు చదువుతున్న ఈ విషయాన్ని అనే దాన్ని మ్యాక్సిమం మీరు మీ మనసుని మీ మెద మీ మెదడుని ప్ర ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ విషయాన్ని ఎందుకు ఇటువైపు చదవాల్సిన అవసరం వచ్చింది. అక్కడ చూడండి, ఒక ఉదాహరణ భారతదేశ చరిత్ర లాంటి విషయాలను తీసుకున్నప్పుడు భారతదేశ చరిత్రలో ఇక అశోకుడు వేయించిన పద్నాలుగు శాసనాలు బట్టి పట్టాల్సిన అవసరం ఉండదు. దాంట్లో ఇంపార్టెంట్ ఓరియంటేషన్లు అంటే ఏపీపీఎస్సీలో అయితే ప్రధానంగా ఎర్రగుడి శాసనం కావచ్చు, లేకపోతే రాజుల మందలగిరి శాసనం కావచ్చు, లేకపోతే మొట్టమొదటి శిలాశాసనం కావచ్చు. ఈ విధంగా ఈ ఓరియంటేషన్లో అన్నట్టు అంటే కొంత ఏ దానికి ప్రియారిటీ ఉంది. ఇప్పుడు అదేవిధంగా ఈ పాలిటీ లాంటి విషయాలకు వస్తే ప్రాథమిక హక్కులు కావచ్చు, లేకపోతే ఆదేశిక సూత్రాలు కావచ్చు, లేకపోతే ఉద్యమ చరిత్రలో భాగంగా తీసుకున్నప్పుడు టీపీఎస్ కావచ్చు, తెలంగాణ ప్రజాసమితి లాంటి అంశాలు, లేకపోతే టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి లాంటి అంశాలు, లేకపోతే తెలంగాణ జై తెలంగాణ లాంటి పార్టీ అంశాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టక ముందు ఉన్నటువంటి ప్రజా సంఘాలకు సంబంధించిన కొంత ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్ళినటువంటి సంస్థలు కావచ్చు, సందర్భాలు కావచ్చు. ఇప్పుడు చూడండి, భువనగిరి లాంటి సభ, లేకపోతే అదేవిధంగా తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్, లేదా తెలంగాణ టీపీఎఫ్ ఉంది కదా, తెలంగాణ ప్రజా ఫ్రంట్ లాంటి సంస్థలు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ సందర్భాలు అన్నప్పుడు బీజేపీ తలపెట్టినటువంటి తెలంగాణ పోరు యాత్ర లాంటి అంశాలు, లేకపోతే సిపిఐ తలపెట్టినటువంటి ఇంకో పోరు యాత్రకు సంబంధించిన లాంటి అంశాలు. అంటే ఈ ఓరియంటేషన్లో మీరు ఎక్కడ చదివినా ఏం చదివినా ఫస్ట్ ఇంపార్టెంట్కి ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంపార్టెంట్ని ఒడిసిపట్టే ప్రాథమిక ఘట్టాల్లో ఒకటి ఏందనంటే, మీరు ఫస్ట్ మీరు మీ మీ దగ్గర ఉన్నటువంటి మీరు ఎంచుకున్న మెటీరియల్లో మీరు సిలబస్ పేపర్ ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాటిని చెక్ చేసుకోవాల్సిన రెండవ అంశం ఇది అన్నట్టు. అంటే మీరు ఒకటి ప్రాథమిక ఘట్టంలో సిలబస్ పేపర్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఆ సిలబస్ పేపర్లో ఉన్నటువంటి అంశాలు దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం అంశాలు మ్యాక్సిమం రికవర్ అవుతుందా కావట్లేదా మీరు ఎంచుకున్న పుస్తకంలో, వాటిని ఒక నాలుగు రోజులు పోయినా ఏం లేదు కానీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒకటి. సిలబస్లో ఉన్నటువంటి అంశాలకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ మూవ్ కావాలి. సిలబస్లో లేని అంశాలని మీరు ఈ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఒడిసిపట్టిన తర్వాత సిలబస్లో లేనిటువంటి అంశాల వైపు కొంత దృష్టి మరలిస్తే బాగుండే అవకాశం ఉంది. కొత్త అభ్యర్థులకు ప్రధానంగా ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులకు తెలిసి ఉండొచ్చు, అంత మాత్రం దానికి మాకు చిన్న చిన్న అంశాలు చెప్తురని భావించాల్సినటువంటి అంశాలు అవసరం లేదు. ఇంకొకటి, గ్రూప్ టూలో లేదా గ్రూప్ త్రీలో దాదాపుగా చాలా కాలం చదివి కూడా విఫలమయ్యేటటువంటి అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో ప్రధానంగా ఏంటంటే వచ్చిన సబ్జెక్ట్నే ఇంకా ఎక్కువగా ఒడిసిపట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వచ్చిన సబ్జెక్టునే ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఒడిసిపట్టే ప్రయత్నం జరుగుతుంది. కానీ రాని అంశాల వైపు, మ్యాథ్స్ లాంటి అంశాలు, మొన్న last time T S P S C group two లాంటి అంశాలు తీసుకున్నప్పుడు చాలా వరకు ఎవరైతే జిఎస్ పేపర్లో ఎక్కువ సబ్జెక్ట్ని గెయిన్ చేసిరో, లేకపోతే ఇటీవల జేపీఎస్ లాంటి ఎగ్జామ్ జరిగినప్పుడు కూడా ఎవరైతే ఆ జిఎస్ పేపర్లో ఎక్కువ స్కోర్లు చేసిరో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఏపీపీఎస్సి జిఎస్ పేపర్లకి tspsc జిఎస్ పేపర్లకి పూర్తిగా పూర్తి వ్యతిరేకంగా విభిన్నంగా ఉండే పరిస్థితి ఉంది. మీరు ఏపీపీఎస్సి జిఎస్ పేపర్లని చదివేటప్పుడు మీరు కొంత ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో చదివితే సరిపోతుంది. కానీ tspsc జిఎస్ పేపర్లో దాదాపు ప్రతి అంశం కూడా ఆ కరెంట్ విషయాలు, ఆ ప్రస్తుత సమకాలీన అంశాలకు సంబంధించిన అంశాలే ఉంటాయి. ఆల్రెడీ గతంలో పాలిటీ, హిస్టరీ, సోషియాలజీ ఇలాంటి పుస్తకాలకు సంబంధించి ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. ఎవరి పుస్తకాలు చదివితే బాగుంటుంది అనేది ఆ గత చూడని వాళ్ళు ఆ వీడియోలు చూసే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా ఇప్పటికీ నా వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. కింద రెడ్ బటన్లో కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు నా నుంచి మరిన్ని నోటిఫికేషన్లు, నేను ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు కావచ్చు, ఇంకా preparetion tips కావచ్చు, మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎకానమీ విషయంలో ఎవరి పుస్తకాలు బాగా ప్రామాణికం ప్రామాణికం అనేది అంటే ప్రామాణికంగా వీటిని వాళ్ళు రిఫర్ మనం చేయకున్నా అంటే వీటిని మనం రేపు భవిష్యత్తులో వివాదాస్పదం అయినప్పుడు పెట్టలేం. కానీ మీకు దాదాపుగా ప్రామాణికమైనటువంటి సబ్జెక్ట్ మాత్రం ఈ మెటీరియల్లో ఒక అభ్యర్థికి ఏ ఏ విధంగా ఎకానమీ మెదడులో కూర్చుంటుంది అనే ఓరియంటేషన్లో ఉన్నటువంటి పుస్తకాలు ప్రధానంగా ఒకటి ఎకానమీ నాగార్జున సార్ నోట్స్ ఒకటి, రెండవది చిరంజీవి సారు నోట్స్ ఒకటి. అయితే ఇంకా కొత్త అభ్యర్థులు అయితే ఇంకా మాకు టర్మినాలజీ కూడా తెలియదు, చాలా వరకు మాకు ఇబ్బంది ఉంది అనుకున్నటువంటి అభ్యర్థులు అయితే మాత్రం కంపల్సరీ నాగార్జున సార్ నోట్సే చదివే ప్రయత్నం చేయండి. ఇంకా లేదు మాకు అంత నాలెడ్జ్ ఉంది అనుకున్నప్పుడు మాత్రం మీరు నా నాగార్జున సార్ చదివినా ఏం లేదు, దాంతోపాటు ఎకానమీ చిరంజీవి సార్ది చదివినా పర్వాలేదు. ఎవరినో ప్రమోట్ చేయాలనే ఉద్దేశం అసలు కాదు. ఎవరు కూడా ఆ సార్లు ఎవరు కూడా నాకు తెలియదు కూడా దాదాపు. కాకపోతే వాళ్ళ మార్కెట్లో గతంలో వాళ్ళ పుస్తకాలు నేను ఇద్దరి కూడా రిఫర్ అయినా గతంలో ఉన్నటువంటి గ్రూప్ టూకి నేను ప్రిపేర్ అయిన పుస్తకాలు అవే కాబట్టి మేము మీకు రిఫర్ చేయడం జరుగుతుంది. సో ఇది అన్నట్టు అంటే ఎకానమీకి సంబంధించి మార్పులు అభివృద్ధికి కూడా వాళ్ళ పుస్తకాలు చదవండి. అయితే ఆ రెండిట్లలో ఏదో ఒక పుస్తకం చదివినా ఏం లేదు, రెండు కూడా ఓపిక ఉన్న వాళ్ళు రెండు ఒకసారి చూసుకున్నా సమస్య ఏం లేదు. అయితే మార్పులు అభివృద్ధి అనే అంశం వచ్చినప్పుడు కూడా మీరు ఈ ఎకానమీ నాగార్జున సారో ఎకానమీ చిరంజీవి సారో పుస్తకాలు లెజెండ్స్ కాబట్టి వాళ్ళిద్దరు ఎకానమీలో వాళ్ళ పుస్తకాలు చూస్తే సరిపోతుంది. సో ఈ నూట యాభై మార్కుల విషయాలు అందులో దొరుకుతాయి. అయితే మనం ఎప్పుడైనా ఏ సబ్జెక్టుని తీసుకున్నా ఎనభై శాతం మాత్రమే అంశాలే ఉంటాయని చెప్పినాం. కానీ ఎకానమీ లాంటి విషయాల్లో మాత్రం అరవై డెబ్బై శాతం మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఇంకా మిగతా ముప్పై నలభై శాతం సబ్జెక్ట్ని ఎక్కడి నుంచి గెయిన్ చేయాలంటే మీరు ఆర్థిక సర్వేల నుంచి, ఆ సమకాలీన అంశాల నుంచి గ్యాదర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎకానమీ సంబంధించిన అంశాలు ఎక్కువగా సమకాలీన పరిస్థితులు, ఆ బడ్జెట్ సంబంధించో, ఆర్థిక సర్వేలకు సంబంధించో, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించో, ప్రభుత్వ విధానాలకు సంబంధించో వచ్చే అవకాశం ఉంది. విదేశీ విధాన ఏదైతే ప్రభుత్వం తీసుకుంటున్న విధానాలు ఉన్నాయో ఆ ఓరియంటేషన్లో ఒడి ఒడిసి పట్టాల్సిన అవసరం ఉంది. చూడండి, జాతీయ ఆదాయం లాంటి అంశాలను తీసుకున్నప్పుడు వృద్ధి రేట్లు, ప్రభుత్వ విత్తం అంటే పబ్లిక్ ఫైనాన్స్ లాంటి అంశాలను తీసుకున్నప్పుడు పన్నులు.